విశాఖ కేంద్రంగా పసిపిల్లల విక్రయ ముఠా ఒడిశా ఢిల్లీ తెలంగాణతో పాటుగా రాష్ట్రాలకు విస్తరించిన ముఠా గుట్టు రట్టు చేసిన విశాఖ పోలీసులు పదిహేడు మంది అరెస్ట్ ఆరుగురు చిన్నారుల రక్షణ నగర టాస్క్ ఫోర్స్ ఈ సందర్భంగా చాలా మంచి పని చక్కటి ప్రదర్శన చక్కటి చక్కటి అచీవ్మెంట్ చేశారని నేను వాళ్లకు అభినందిస్తున్నా కానీ ఇంకా లోతు వరకు వెళ్ళాలి ఇంకా చాలామంది బస్సు పిల్లల్ని రెస్క్యూ చేయాలి ఇంకా చాలామంది ముగ్గాయిలను అరెస్ట్ చేయాలి ఇంకా చాలా రాష్ట్రానికి వెళ్ళాలి సో మన పని కంటిన్యూ అవుతుంది ఇది ఎంతవరకు ప్రోగ్రెస్ జరిగింది తెలియజేయడానికి ఈరోజు మనం కలుస్తున్నాము ఫర్దర్ ప్రోగ్రెస్ జరిగిన తర్వాత ఫర్దర్ మీకు తెలియజేస్తాం ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పాలంటే నేను రాగానే ఈ పసిపిల్లల్ని విక్రయించే మూట మన దేశంలో చాలా చెట్ల చాలా చోట్ల పనిచేస్తున్నాడని మా మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుండి నాకు తెలుసు కాబట్టి రాగానే చర్య తీసుకున్నాము మన జిల్లా కలెక్టర్ గారికి ఎనవాయి హాస్పిటల్ హెల్త్ సెంటర్ ఎక్కడెక్కడ మన విజయ విజయ విశాఖపట్నం నగరంలో సరైన స్టెప్స్ తీసుకోవట్లేదు అది రాస్తూ డిస్టిక్ కలెక్టర్ గారికి తగిన చర్యలు తీసుకోమని రిక్వెస్ట్ చేయడం జరిగింది యాజ్ అడిషనల్ డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ మేము కూడా ఆ